అనవసరంగా పెళ్లి చేసుకొని పెద్ద తప్పు చేసిన. నాకు ఎటు ఇంత ఫ్రీడమ్ లేకుండా పోతుంది రోజు రోజుకి.
కాదు, అందరు పెళ్లి చేసుకున్న మగాళ్ళు అందరు నీలాగానే చేస్తున్నారా చెప్పు? అందరు నీలాగానే చేస్తున్నారా?
నాకు గుర్తుకు లేదు నందు, నాకు వంద టెన్షన్లు.
ఎందుకు గుర్తుండదు? నన్నెందుకు చేసుకున్నావు మరి నువ్వు? గుర్తులేంది. నా బెస్ట్ ఫ్రెండ్స్, నా జాన్ జబ్బాలు అనుకుంటా మాట్లాడుతూ ఉంటావు వాళ్ళతోటి. అప్పు చేసానే తీసుకెళ్ళాలి,
అప్పు చేసి ఎవడు తీరుస్తాడు అప్పు, ఎవడు కడతాడు అప్పు అంటున్నా.
నువ్వే తీరాలి, నువ్వే తీర్పాలి. వెళ్ళిపోతావు ఇక నువ్వు, నన్ను వదిలేసి వెళ్ళిపోతావు.
హలో, ఏం చేస్తున్నావురా? ఎప్పుడు కలుద్దాం? ఇంకా ఇది సప్లీ కం క్లియర్ కాలేదా ఇంకా?
ఎవరు ఫోన్లో?
మా ఫ్రెండ్ అమ్మాయి.
అమ్మాయా?
ఫ్రెండ్ అంటే నార్మల్గా ఇప్పుడు అవన్నీ మాట్లాడకు నువ్వు, అమ్మాయిలు అన్నాక ఉంటారు కాలేజ్లో.
ఎప్పుడు చూసినా ఎప్పుడు చూసినా అమ్మాయిల జోలియే కావాలి నీకైతే.
చెత్త నా కొడక, మీ అమ్మ నాన్న చూశారనుకో నా కొడక.
నాది డిగ్రీ ఒక బ్యాక్లాగ్ ఉంది, దాని గురించి మాట్లాడుతున్నా. లాస్ట్ ఒక్కటి అన్నీ పాస్ అయిపోయినా, లాస్ట్ ఒక్కటి ఉంది.
ఏంటి బాబు అన్న?
చెప్పు ఏంటి,
ఏం లేదు, నాకు ఇంట్లో ఉండి ఉండి బోర్ కొడుతుంది, ఎటైనా తీసుకెళ్ళవా?
ఎటు తీసుకెళ్ళాలి? నేను ఇంట్లో చూసుకునేది ఎక్కువ అవుతుందంటే మళ్ళీ బయటికి తీసుకెళ్ళాలంట.
ఎయి నా కొడుకుని.
కాదు బావ, ఎప్పుడు చూసినా నీ నోట్లో అదే పదమా.
ఏ పదం,
సంవత్సరంన్నర నుంచి చూస్తానా, ఎక్కడికైనా తీసుకెళ్ళు బావా, గార్డెన్కి పార్క్కి ఎక్కడికైనా తీసుకెళ్ళామంటే ఎక్కడికి వెళ్తావు?
ఏం పదం వస్తుంది చెప్పు
ఇప్పుడు ఎక్కడికి వెళ్తావు?
మరి?
ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు అట్లా చెప్పేసినావు, ఇప్పుడు పాప పుట్టినప్పుడు కూడా అట్లనే చేస్తున్నావు. ఎటు తీసుకెళ్ళావా నన్ను?
సరే, పెళ్ళి కాక
చూడని ప్లేసెస్ చూడొద్దా నేను చెప్పు?
కాదు నందు, పెళ్ళి కాకముందు బయటికి వెళ్దాం, అక్కడ వెళ్దాం, ఇక్కడ వెళ్దాం అని చెప్పుంటే అప్పుడు నువ్వు ఎటు వచ్చినావని, ఎక్కడ వచ్చినావని నేను తీసుకెళ్తా అని చెప్పిన ఈ ప్లేస్కి ఆ ప్లేస్కి అని.
అదే ఎటు తీసుకెళ్ళావు మరి నువ్వు నన్ను?
మా మమ్మీ వాళ్ళు తిడతారు.
నాకు పని ఉంది నందు, ఇప్పుడు నాకు అర్జెంట్ పని ఉందని అనేసి నువ్వు ఎక్కడ వెళ్ళిపోతావు ఇక, నువ్వు నన్ను వదిలేసి వెళ్ళిపోతావు.
కాదు నందు, నువ్వే కదా మా వాళ్ళు తిడతారు అప్పుడు పెళ్ళి కాకముందు తీసుకెళ్తామని అనుకున్నా. ఇప్పుడు చూస్తేనేమో ఇగో ఇక తొందర తొందర మ్యారేజ్ అయిపోయింది. మ్యారేజ్ అయిన టూ త్రీ మంత్స్కి మళ్ళీ నువ్వు ఇక ప్రెగ్నెంట్ అయిపోయి పిల్లలు పుట్టి పాప పుట్టి ఇంకా ఏముంది అంత జీవితం.
అదే మరి ప్రెగ్నెన్సీలో అంటే ఎటు తీసుకెళ్ళలేదు, ప్లేసెస్ బాగుంటాయో బాగలేదో అని తీసుకెళ్ళలేదు. మరి ఇప్పుడు పాప పుట్టేసింది, ఇప్పుడు పాపకు టెన్ మంత్స్ అవుతుంది, ఇప్పుడైనా తీసుకెళ్ళు బావా,
ఓ ఎటు పోదాం చెప్పు మరి?
ఎట్టైనా తీసుకెళ్ళు, వేరే కంట్రీస్కి తీసుకెళ్ళు.
కంట్రీస్ కంట్రీస్ పైసలు తీసుకురా మరి కంట్రీస్ అంట, మళ్ళీ వేరే వేరే కంట్రీస్.
అందరు చూడు ఎంత ఎంత ఎంజాయ్ చేస్తున్నారు.
అవును మరి పైసలు తీసుకురా, ఎంజాయ్ చేద్దాం మనం కూడా. ఇంటికాడ నుంచి మీ ఇంటికాడ నుంచి పైసలన్నా తీసుకురా మరి.
నువ్వు ఎటైనా తీసుకెళ్ళావా అసలు నువ్వు?
డబ్బులు ఉంటే ఎటైనా పోతాం నందు, నాకు ఊకే సతాయించకు.
ఆహా, నీ ముఖానికి ఎటైనా తీసుకెళ్ళినావా
గట్టిగా ఫోకస్ చేయాలమ్మా కెరియర్ మీద.
చెప్పు?
పైసలు ఉంటే మన దగ్గర చేతులు ఆ పైసలు ఉంటే నీ ముఖానికి కనకూడదు.
నీ ముఖానికి ఎటుకైనా ఎటైనా తీసుకెళ్ళినావా నువ్వు?
పైసలు ఉంటే ఎవడన్నా తీసుకెళ్తాడు. చేతిలో రూపాయలు ఏంది, ఏ ప్లేస్ అని చూస్తావు, ఎక్కడికైనా వెళ్తావు.
తీసుకెళ్ళాలి మరి, అప్పు చేసినా తీసుకెళ్ళాలి.
అప్పు చేసి ఎవడు తీరుస్తాడు అప్పు, ఎవడు కడతాడు అప్పు అంటున్నా.
నువ్వే తీరాలి, నువ్వే తీర్పాలి.
నేనా? నేను కడతా ఇక అప్పులు. ఉన్న అప్పులే తీరుస్తలేవు అని చెప్పి అవే అవుతలేవు, ఇంకా క్లియర్ అవుతలేవు అని చెప్పి నాకు ఇక ఏం చేయాలో తో ఎంజాయ్.
అట్లానే మరి లైఫ్ని ఎంజాయ్ చేయకుండా ఇప్పుడు ఎంజాయ్ చేయకపోతే ఇంకెప్పుడు ఎంజాయ్ చేస్తావు చెప్పు? ఇప్పుడు ఎంజాయ్ చేయకపోతే ఎప్పుడు ఎంజాయ్ చేస్తావు?
అందుకే నువ్వు కూడా ఏదో ఒక పని చేయి, జాబ్ చేయి, మంచిగా సంపాదించిన తర్వాత ఎంజాయ్ చేద్దాం.
ఇక పిల్లలు పిల్లలు పుట్టినాక వాళ్ళు పెద్దగా అయిపోతే వాళ్ళకి స్కూల్కి పంపించాలి, వాళ్ళని చూసుకుంటూనే ఉండిపోవాలి. మరి ఇప్పుడు తీసుకెళ్ళకపోతే ఎప్పుడు తీసుకెళ్తావు?
తీసుకెళ్ళాను నేను, నాకు ఇష్టం లేదు నువ్వు.
ఇష్టం లేదా?
అవును మరి ఏంది ఇంట్లో తిని ఉండక నీకు కావాల్సినప్పుడు అలా ఫుడ్ కావాల్సినప్పుడు ఏంటంటే అది ప్రతిదీ.
నేనేమన్నా రోజు తిప్పు అని చెప్తున్నానా?
ఆహా నీకు ఏం కావాలంటే
ఏదో మంత్లీ ఒక్కసారి ఒక రెండు మూడు సార్లు
నందు, నీకు ఏం కావాలంటే అది తెచ్చి పెడుతున్నా. ఇంట్లో తిని బజ్జుండక నీకు ఎందుకు చెప్పు ఇవన్నీ.
తెచ్చి పెడుతున్నా. ఓకే బావా, నువ్వు తెస్తలేవని నేను అంటలేను.
నేను నీకు కనీసం బయట కాలు పెట్టనీయకుండా నేను చూసుకుంటున్నా.
అట్లా సరదాగా ఎటైనా తీసుకెళ్ళు బావా.
నీకు ఏ పని చేయనీయకుండా నువ్వు ఇంట్లోనే జస్ట్ తిని పాపను చూసుకొని ఉండడానికి నీకు అంత బరువు ఉంటే బయట నేను ఎంత కష్టపడుతున్నా నీకేం తెలుసు చెప్పు.
నేను పాపం చూసుకుంటా, నాకు బరువు అని అనిపించట్లేదు.
అవును సరే అదంతా ఓకే. నీకు బయట ఇప్పుడు ఏదైనా వేరే కంట్రీస్కి వెళ్దాం, లాంగ్ ట్రిప్ వెళ్దాం అంటే అప్పుడు వెళ్ళనీకి ఇప్పుడు ఛాన్స్ లేదు. మన జీవితం అయిపోయింది, ఇప్పుడు అయిపోయింది, ఇంకేం చేస్తాం చెప్పు.
ఏం చెప్పాలి బావా, తీసుకెళ్ళమంటే అన్ని సిల్లి సిల్లి రీజన్స్ చెప్తున్నావు నువ్వు. ఛీ,
ఛీ అమ్మ, అనవసరంగా పెళ్లి చేసుకొని పెద్ద తప్పు చేసిన. నాకు ఎటు ఇంత ఫ్రీడమ్ లేకుండా పోతుంది రోజు రోజుకి.
కాదు, అందరు పెళ్లి చేసుకున్న మగాళ్ళు అందరు నీలాగానే చేస్తున్నారా చెప్పు? అందరు నీలాగానే చేస్తున్నారా?
ఫస్ట్ నువ్వు డబ్బులు తీసుకురా, అప్పుడు పోదాం, ఎంజాయ్ చేద్దాం.
నీ దగ్గర లేవా డబ్బులు?
లేవు నా దగ్గర.
ఎందుకు చేసుకున్నావు మరి పెళ్ళి?
ఎందుకు చేసుకున్నావు?
ఎందుకు చేసుకున్నావు?
అవును మరి ఇంట్లో ఉంటాం, ఇక తింటాం, మూడు పూటలు అన్నం తింటున్నాం, మన పని ఏదో మనం చేసుకొని ఉంటున్నాం.
మూడు పూటలు అందరు తింటారు కానీ
బట్టలు, నీకు బట్టలు కావాలంటే బట్టలు, శారీలు కావాలంటే శారీలు ఇప్పిస్తున్నా, నీకు మేకప్ కిట్లు ఏం కావాలన్నా ప్రతిదీ ఇప్పిస్తున్నా నీకు.
శారీలా
ఇంకేంది ఇంకేంది ఇంకేం కావాలి చెప్పు.
ఏది ఒకసారి బిరువల చూపిపో. ఏం చీర కొనిపించినావా?
బీరో మొత్తం చీరలే ఉన్నాయి ఆల్రెడీ.
ఏ చీర కొనిపించినావో చెప్పు నువ్వే.
ఈ ప్రాబ్లం ఏంటి ఇప్పుడు? ఈ ప్రాబ్లం ఏంటి చెప్పు.
మొన్న మొన్న డెలివరీ టైంలో మ్యారేజ్ డే వచ్చిందనేసి నా డెలివరీ టైంలో వన్ మంత్కే నేను ఎటు ఎటు తిరగద్దు, కనీసానికి బర్త్డే కట్ కేక్ కటింగ్ అయినా చేయించినావా?
అవును, యా
సరే, నాకు అప్పుడు డెలివరీ టైంలో వన్ మంత్లో నేను ఎటు వెళ్ళలేను, ఓకే.
అవును, ఓకే.
కనీసం బర్త్డే అయినా గుర్తుకుండదా నీకు?
నాకు గుర్తుకు లేదు నందు, నాకు వంద టెన్షన్లు.
ఎందుకు గుర్తుండదు? నన్ను ఎందుకు చేసుకున్నావు మరి నువ్వు గుర్తులేంది?
చేసుకున్నా అంటే ఇప్పుడు లవ్ చేసినాం కాబట్టి ఇష్టపడ్డా,
మన పెళ్లి రోజు తెలియదు నీకు, నా బర్త్డే డేట్ తెలియదు, పాప పుట్టిన డేట్ తెలియదు, మరి ఇంకేం తెలుసు మరి నీకు?
ఏంది ఇలా అన్నీ మర్చిపోయినా నాకు.
ఏమన్నా అంటే అమ్మాయిలు టెన్త్ క్లాస్ అమ్మాయిలతో మాట్లాడతానా, ఇంటర్ క్లాస్ అమ్మాయితో మాట్లాడుతున్నా, నా బెస్ట్ ఫ్రెండ్స్, నా జాన్ జబ్బాలు అనుకుంటా మాట్లాడుతూ ఉంటావు వాళ్ళతోటి.
ఫ్రెండ్స్ అన్నప్పుడు మాట్లాడతాం,
నాకు కూడా ఉన్నారు ఫ్రెండ్స్.
నీకున్నారంటే నువ్వు ఎందుకు మాట్లాడతావు? నువ్వు నీకు ఆల్రెడీ మ్యారేజ్ అయిపోయింది, నీకు అంతా ఏంది ఏం కావాలన్నా నీకు ఏది అవసరం ఉన్నా నేను తెచ్చి పెడుతున్నాను, సైలెంట్.
మరి నీకు కూడా మ్యారేజ్ అయిపోయింది కదా,
నాకు కొన్ని పనులు ఉంటాయి అని చెప్పి మాట్లాడుతున్నా, అంత మాత్రం ఎగ్జామ్స్ గురించి అని చెప్పి మాట్లాడి చెప్పినా కదా ఎగ్జామ్ రాయనికి అని చెప్పి మాట్లాడుతున్నా వాళ్ళతో అని.
ఏం పనులు ఉంటాయి? అదే ఏం పనులు?
నువ్వు కూడా మాట్లాడు మీ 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 ఫ్రెండ్స్ తోటి, మీ అమ్మాయిల
కనీసం నా బర్త్డేకి కేక్ కటింగ్ చేపించలేదు, మ్యారేజ్ యానివర్సరీకి ఏమన్నా గిఫ్ట్ ఇచ్చినావా మరి నాకు?
మీ అమ్మాయిలతోటి మాట్లాడు, నువ్వు మీ అమ్మాయిలతోటి మాట్లాడు అంటున్నా.
మ్యారేజ్ యానివర్సరీకి హలో హలో ఫస్ట్ నువ్వు కవరింగ్ చేయకు.
నీకు బాగా మదం ఎక్కిందిరా గోవర్ధన.
మ్యారేజ్ యానివర్సరీకి ఏమన్నా గిఫ్ట్ ఇచ్చినావా నాకు చెప్పు?
నువ్వే పెద్ద గిఫ్ట్, ఇంకా నేను గిఫ్ట్ ఇవ్వాలా? నేనే నేనే నీకు పెద్ద గిఫ్ట్,
నువ్వు ఇట్లాంటి కవరింగ్లు మాట్లాడకిడ, అర్థమవుతుందా?
నేనే నీకు గిఫ్ట్, అర్థమవుతుందా?
ఏమన్నా నాకు గిఫ్ట్ ఇచ్చినావా నువ్వు?
నేనే నీకు గిఫ్ట్ అని చెప్తున్నా.
గిఫ్ట్ ఇచ్చినావా?
గిఫ్ట్ ఇవ్వడానికి నేను
పోనీ ఒక రింగ్ అన్న ఇచ్చినావా హ్యాండ్కి?
రింగే కదా,
ఎగస్టాలు చేయకు నువ్వు.
నీ నెంబర్ చెప్పు, రింగ్ చేస్తా, మిస్ కాల్ ఇస్తా, ఒక రింగ్ వస్తుంది, ఇంకేంది?
అయినా నా నెంబర్ ఎందుకు గుర్తుంటుందిలే నీకు?
అరే నేను నెంబర్లో ఏమైనా నోటెడ్ పెట్టుకుంటానా చెప్పు? మా ఫ్రెండ్స్ నెంబర్లు అంటే వాళ్ళతో అవసరం ఉంటుందని నోటెడ్ పెట్టుకుంటాను, నువ్వు ఇంట్లో పడి ఉంటావు అని చెప్పి నీ నెంబర్ నాకెందుకు నోటెడ్ ఉంటుంది చెప్పు?
కర్మ.
నీ నెంబర్ తోటి నాకేం అవసరం?
హలో హలో ఇక్కడ ఇక్కడ.